జిల్లాలోని టమాటా రైతులకు కాస్త ఊరటనిచ్చే అంశమే అని చెప్పాలి. గత వారం కన్నా ఈ వారం చిత్తూరు జిల్లాలోని టమాటా మార్కెట్లలో కాస్త ధరలు పైకి ఎగబాకి రైతుల ముఖాల్లో కాస్త చిరునవ్వు దక్కేలా చూశాయని మార్కెటింగ్ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. గత వారం కంటే ఈ వారంలో టమాటా ధరలు దాదాపు కేజీ పైన 3 రూపాయల నుండి 4 రూపాయల వరకు పెరిగాయని వారన్నారు. ఆసియా ఖండంలోనే టమోటా ఎగుమతికి పేరు ప్రఖ్యాతులు గాంచిన ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మదనపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డులో ఈరోజు కిలో టమోటా ధర 22 నుండి 23, 24 వరకు పలికినట్లు మార్కెట్ సెక్రటరీ అభిలాష్ పేర్కొన్నారు. గత వారం రోజులుగా ఈ ధరలు 16 నుండి 18, 20 వరకు పలికాయని వారన్నారు. 10 కిలోల మేలు రకం కాయల బాక్సు 225, రెండో రకం 215, మూడో రకం 190 వరకు పలికిందని ఆయన చెప్పారు. మొత్తం మార్కెట్కు 1570 క్వింటాల టమోటాలు ఈరోజు వచ్చాయన్నారు. రేట్లు నిలకడగా ఉంటే రైతులకు నష్టం వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ధరలు రాబోయే రోజుల్లో కాసింత పెరిగితే రైతుల ముఖాల్లో ఆనందం చూడొచ్చని ఈ సందర్భంగా ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.